ఎంపీపీ గారు మరి అందరం కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి కలిసి ప్రయాణం చేయడానికి ఇక్కడికి వచ్చాం దానికి మీ అందరికీ తెలుసు శృంగివరగ కోటలో గత రెండు సంవత్సరాలుగా మన నాయకులందరూ కూడా ఎంత ఇబ్బంది పడుతున్నారో అధికారం ఉండి కూడా గౌరవం లేక అవమానాలు పడుతూ నిజంగా ఇలాగా చెప్పుకోవడం దురదృష్టం మరి ఆ విషయాలన్నింటినీ కూడా అక్కడ స్థానిక ఎమ్మెల్సీ గారికి కానివ్వండి మరి విజయనగరం జిల్లా స్థాయి నాయకులకు కానివ్వండి అధిష్టానం దృష్టి కూడా తీసుకెళ్లడం జరిగింది కాకపోతే అక్కడ ఎవరు పట్టించుకోలేదు పట్టించుకోలేదు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి రావడం జరిగింది నిజంగా తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలకి గౌరవం ఉంటుందని చెప్పి నమ్మి నిజంగా బాబు గారికి మన లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో అందరం కూడా పనిచేయడానికి ముందుకు వచ్చామని చెప్పి తెలియజేసుకుంటున్నాను మరి అలాగే మీ అందరికీ తెలుసు మన ఎమ్మెల్యే గారి గురించి అంటే న్యూస్ లో చూస్తా ఉంటాం మేము కూడా ఈ మధ్యలో కబ్జాల కడబండి అని కానివ్వండి ఆయన చేసిన అక్రమాలు కానివ్వండి ఆయన అభివృద్ధి మీద దృష్టి పెట్టకుండా నిజంగా వీటిల మీద దృష్టి పెట్టారేమో అని ఆ న్యూస్ చూసాక మాకు అర్థమైంది మరి అటువంటి ఎమ్మెల్యే ఓడించాలని తప్పకుండా మేము అందరం కూడా కృషి చేస్తాం రేపు రాబోయే రోజుల్లో మన చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి అవ్వటానికి మన తెలుగుదేశం విజయం సాధించడానికి పూర్తి స్థాయిలో మనస్ఫూర్తిగా మేము అందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం నమస్కారానికి ప్రతిరూపం ఈ రోజు ఇక్కడ మేము చూసాం ఈ ప్రత్యక్షంగా చూసాం కాబట్టి ముఖ చెప్పడానికి మళ్ళీ నేను సార్ దగ్గర తీసుకోవడం జరిగింది ఎందుకంటే ఒక పార్టీలో జాయిన్ అవుతున్నా ఉంటే మేము వచ్చినప్పుడు నిజంగా మాకు ఇక్కడ వెల్కమ్ చెప్పడానికి కుమార్ గారు కానివ్వండి గొంప కృష్ణ గారు కానివ్వండి భారీ స్థాయిలో ఇక్కడికి వచ్చి మాకు స్వాగతం చెప్పడం అనేది చాలా సంతోషంగా అనిపించింది మరి మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను నాకు ఒక అవకాశం ఇవ్వండి కోరుతూ జరిగింది ఇప్పుడు నేను కూడా పాదయాత్ర చేశాను పాదయాత్ర వల్ల నన్ను చాలా మార్పు వస్తుంది అంటే ప్రజలకి దగ్గరవుతాం కార్యకర్తలు దగ్గర అవుతాం వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు నేరుగా తెలుసుకుంటాం దానివల్ల మళ్ళీ ఆ మార్పు వల్ల అధికారంలోకి వచ్చిన తర్వాత మెరుగైన సేవలు మనం అందజేయగలుగుతాం దాంట్లో భాగంగా కొన్ని ఉదాహరణ చెప్పాలి బాబుగారు గతంలో అంటే మొదటిసారి రెండుసార్లు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సీఎం రిలీఫ్ ఫండ్ కొంచెం చూసి ఇచ్చేవారు అలాంటిగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు ఒక్క క్షణం ఆలోచించారు పెద్దలు వేడికి పోనున్నారు మేడమ్ కూడా వెళ్తే కూడా ఇన్న ఏళ్ళు ఇచ్చేసారు పెద్ద మనిషి తెచ్చేసారు ప్రజలు ఇబ్బంది పడుతున్నారే అని పాదయాత్రను చాలా మంది కలిశారు అంటే ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇచ్చిన కుటుంబాలు కూడా ఎంతమంది ఎన్నో ఎంతమంది కుటుంబాలు గారు కలిసారు అలా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అనేది పాదయాత్ర నుంచి వచ్చినాయి చంద్రన్న ఒక ఉదాహరణ అంటే ప్రమాదంలో ఎవరైనా చనిపోతే ఆ కుటుంబాలకి మొదటి రెండు మూడు సంవత్సరాలు ఒకటి రెండు లక్షలు ఇచ్చాం దాని తర్వాత ఐదు లక్షలు చనిపోతే బీమా వచ్చి మట్టి ఖర్చులకు ఐదు వేల రూపాయలు ఇచ్చేవారు అండ్ రాజకీయ నాయకులు ప్రమేయం లేకుండా మిత్ర డబ్బులు ఇచ్చేసారు ఈ ఆలోచన ఏంటో ఎక్కువ నుంచి వచ్చిందంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రమాద భీమా ఉంది జనరగా ప్రమాదంలో చనిపోతాను ఎవరు అనుకోరు అదొక షాక్ వస్తుంది దానివల్ల ఆ వ్యక్తి ఆయన అప్పులు ఏమన్నా భారీ మొత్తం కుటుంబం నేను పడుతుంది ఆ ఆలోచనలతో ఆయన బీమా తీసుకొచ్చారు ఇట్లా చంద్రబాబు నాయుడు గారి పాదయాత్రలో పరిపాలన అనేక ఆలోచనలు మంచి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చారు సో జగన్ గారు కూడా పాదయాత్ర చేసినప్పుడు నియంత్రం కూడా అనుకున్నాం ఇంత పాదయాత్ర చేశారు నిజంగానే ఒక దేవుడిచ్చిన అవకాశం ఆయనకి అధికార పార్టీ ఎప్పుడైనా ఇబ్బంది పెట్లా ఇన్ఫాక్ట్ అదనంగా సెక్యూరిటీ ఇచ్చిందని పంపించాయని ఎప్పుడు ఇబ్బంది పెట్ల బాబు వెరీ క్లియర్ రాజకీయాలు వేరు వ్యక్తిగతంగా మనం వెళ్ళకూడదు అని పదే పదే చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అలా ఆయన పాదయాత్ర చేసిన తర్వాత మే కూడా దేశంలో మార్పు వచ్చింది తండ్రిని అడ్డం పెట్టుకుని గతంలో డబ్బులు సంపాదించిన విషయం అందరూ తెలిసింది జగన్ గారి సత్యం అది కానీ ఇప్పుడు మార్పు అనుకున్నాం అది నూట యాభై ఒక సీట్లు ఇష్టం అనేది ఒక అదృష్టం ఎవరికి తక్కువ అవకాశం అలాంటిది ఆయన అధికారంలోకి వచ్చిన మొదటి రెండు రోజుల్లోనే నాకు అర్థమైంది విధ్వంసం మొదలవుతుంది పక్కనే ఉంది మీరు వెళ్ళినప్పుడు చూడండి ప్రజావేదిక కూల్ చేసిన ప్రజావేదిక నేను వెనకాలే ఎవరు ఒక ముఖ్యమంత్రి నిర్ణయం మొదటి నిర్ణయం తొలి నిర్ణయం విధ్వంసంతో ఉంది ఏ ముఖ్యమంత్రి ఏ ప్రధానమంత్రి అలాంటిది జగన్ గారు ఆ రోజు ఎందుకు అలా ఆలోచించారు పోన్లే అది అయిపోయింది అనుకున్నారు దాని తర్వాత మీరు చూస్తే మొత్తం విధ్వంసం ఆనాడు ఇక్కడున్న చాలా మంది సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు ఆ రోజు యుద్దం చేసి గెలిచినారు ఎందుకంటే తెలుగుదేశం పార్టీతో అనేది జనరల్ గా యుద్దమే మా కార్యకర్తలు కూడా తక్కువ కాదు పోరాడతారు ఇంక్లూడింగ్ నేను యుద్దం చేసి గెలిచారు గెలిచిన తర్వాత ఏమేమి సర్పంచ్ గారు కలిస్తారు రూపాయి లేదు పేరు బోర్డు పెట్టుకునే దాన్ని తప్ప ఊర్లో ఒక చేసే పరిస్థితులు గతంలో నేను పంచాయతీరాజ్ అభివృద్ధి శాఖ మంత్రి ఉన్నప్పుడు నైన్టీ టెన్ తీసుకొచ్చా అంటే పది శాతం సర్పంచ్ మీ ఊరు ఆర్థిక వనరులు మీరు పెట్టండి తొంభై శాతం మేము ఇస్తామని చెప్పి రోడ్లు పడినాయి డ్రైన్లు అటెండ్ చేశాం కానీ వాస్తంలో దానికి రాష్ట్ర బడ్జెట్ నుంచి ఖర్చు అయ్యేది పది శాతమే ఎందుకంటే తొంభై శాతం ఉపాధి హామికను నిధులు ఇస్తున్నాం కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తగ్గించారు ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు మనం ముప్పై పెట్టాలి అయినా కూడా మనం మూడు రూపాయలు పెడితే ఏడు రూపాయలు ఉంటే మనం తీసుకోలేకపోతాం ఇంకా ఎంపీటీసీలు ఎంపీపీలు పరిస్థితి ఇంకా దారుణం ఇంకా ఎప్పటీసీల గురించి మారితే బాధే గ్రాంట్ నిధులు లాక్కున్నారు అకౌంట్లు కొన్ని డబ్బులు వెనక లాక్కుంటారని మొదటిసారి చేశాం కరెంట్ ఛార్జీల పేరు కింద డబ్బులు లాగేసుకున్నారు అందరికి బాగా తెలుసున్నారు నేను మంత్రి ఉన్నప్పుడు ఈ చర్చ వచ్చింది అంటే రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు బిల్లులు కట్టాల్సిన అవసరం లేదు అని చెప్పిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు అక్కడి నుంచి ప్రభుత్వం ఆ బిల్లులు చెల్లించకుండా వచ్చి పద్దెనిమిది వందల కోట్లు నేను మంత్రి అయినప్పుడు పద్దెనిమిది వందల కోట్లు బాకీంది ఒక పవర్ డిపార్ట్మెంట్ కి బాబు గారు ఒక నిర్ణయిస్తారు ఆ కట్టి చేసేది ఈ టర్మ్ అని నేను ఒప్పుకోలే అడ్డం క్యాబినెట్ మీటింగ్ అట్లా ఒకేసారి పద్దెనిమిది వందల కోట్లు తీసుకుని ఒక సంవత్సరం అది సర్పంచులకు వచ్చే మధ్యలో ఒక సంవత్సరం పద్దెనిమిది వందల కోట్లు మొత్తం పోతుంది సార్ మీరు మాకు ఐదు సంవత్సరాలు ఏవండి తూచా తప్పకుండా నేను తీర్చుతాను మేము ఆయన ఎదురుదెళ్ళాం కేబినెట్ మీటింగ్ చర్చించాం ఈ మీకు ఎందుకు చెప్తున్నానంటే బాబు గారికి అధికారం కొత్త కాదు ప్రతిపక్షం ఉంటాం కొత్తగా అంత అనుభవం ఉన్నా కూడా జూనియర్ మంత్రులుగా మీ అందరం మొక్కలుగా చాలా మంది జూనియర్ మంత్రులుగా కేబినెట్ లో చర్చించడానికి అవకాశం ఇచ్చాడు మాట్లాడడానికి స్వేచ్ఛ ఇచ్చారు ఏ రోజు పార్టీల వారు అంతే సీనియర్లకు ఎంత స్వేచ్ఛ ఉందో మాలాంటి జూనియర్లు కూడా అంతే స్వేచ్ఛ ఉంది అదే ఆయనలోనే గొప్ప గుణం నాయకుడు కావాల్సిన లక్షణం రెండవది రోజు ముఖ్యమంత్రి గారు అందరి సమస్యలు తెలుసుకోవాలంటే ప్రజాప్రతినిధులపైన బాధ్యత ఉంటుంది ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్సీగా సర్పంచ్ గా ఇంతమంది ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నప్పుడు ఇలా ఈ రోజు నేను ఎవరిని కలిసినా వైకాపా పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో పెద్దలు చేరినా చెప్పే మొదటి విషయం అది ఎవరు వినట్లేదు ఎవరు అసలు కలిసి మాట వినట్లేదు అవసరం ఉంటే పిలుస్తారు అవసరం ఉంటే ఎవరు పలకరు ఇది ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితి నలభై రెండు నలభై రోజుల్లో మొదటి వ్యక్తులు మన ఎన్నికలు ఉంటే ఎన్నికలు అయిపోతాయి ఇప్పటి చాలా స్పష్టంగా సర్పంచులకి ఎంపీటీసీలకి ఎంపీపీ ఎంపీటీసీలకి హామీ ఇస్తాం జరిగింది గతంలో ఎట్లయితే గౌరవంగా మీరు బతికేవారో గతంలో ఎట్లయితే మీకు గౌరవ నిధులు మీకు వచ్చి మీరు మీ గ్రామాన్ని అభివృద్ధి చేసిన హక్కు గతంలో ఎలా ఉండేది ఆ విధానం మనం తీసుకొచ్చి బాధ్యత తీసుకుంటామని చెప్తాం జరిగింది గౌరవ వేతనం కూడా పెంచుతా కూడా బాబు గారు చాలా స్పష్టంగా హామీ ఇస్తాం జరిగింది ఇక్కడ ఉన్న వైకాపా పార్టీని చేరుతున్న పెద్దలందరూ నేను కోరేది ఒకటే మనందరం కుటుంబం ఇది మన రాష్ట్రం మనం అభివృద్ధి చేసుకోవాలి ఇదే తెల్లరో ఢిల్లీ వచ్చి అభివృద్ధి చేయడం మన రాష్ట్రం మనం అభివృద్ధి చేసుకోవాలి కలిసి చేస్తే అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ వన్ రెవెర్ అవకాశం సో మేడం గారు సుధాగారితో కూడా నేను మాట్లాడినప్పుడు ఇదే అంశాలు మేము చర్చించుకున్నాం నేను ఇక్కడ వైకాపా కార్యకర్తలు కూడా వెళ్తున్నా ఈ రోజు మీరు పార్టీలో చేరిన తప్పనిసరిగా మిమ్మల్ని గౌరవిస్తాం ప్రోత్సహిస్తాం నేను అందరినీ ఒకటే నాకు జూనియర్ సీనియర్ సమానంగా చూస్తా పని చేసే ప్రోత్సహిస్తా పనిచేసే పాదేస్తాం నాకు కొంచెం టెక్నాలజీ పిచ్చి కూడా ఎక్కున్నాను తెలుగుదేశం పార్టీలో కారణం ఏంటంటే ఎవరు పని చేశారు పని చేయాలి తేడా ఉండాలని బలంగా నేను నమ్ముతాను అందుకే ప్రతి కార్యక్రమం కూడా టెక్నాలజీతో జోడించమే వ్యవస్థ రండి బాధ సమయం అవ్వండి తప్పనిసరిగా అది వెనకాల మా వాళ్ళు మా కార్యకర్తలు నవ్వుకుంటున్నారు వాళ్ళని నేను వెనకపోతా పని చేయాలి దగ్గరికి వెళ్ళాలి వాళ్ళకి వాలంటీర్లు ఉండొచ్చే కానీ మనకి తెలియదు మన కార్యకర్తలు ఉన్నారు ఈరోజు మీరు కూడా పార్టీలో జోడుతున్నారు పార్టీని బలోపేతం చేస్తున్నారు గతంలో మీరు చూశారు నియోజకవర్గం ఎలా అభివృద్ధి చేశాము కొన్ని కారణాల వల్ల మనం దూరం అండి తప్ప మళ్లీ పూర్వ వైవిధ్యం తీసుకొచ్చే బాధ్యత నాది శంకరాయంలో అనేక హామీలు ఇచ్చే నియోజకవర్గానికి ఆ హామీలకి కట్టుబడి ఉన్నాము మా లక్ష్యం ఒకటే పరిపాలన ఒకే దొక్కరు ఉండాలి అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి ఎలాంటి సమయంలో మనం చేసి చూపించాం ఉత్తరాంధ్రకు అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం పెట్టుబడులు తీసుకొచ్చాం రోడ్లు వేసాం ఎయిర్పోర్ట్లు కట్టాం భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు ఈరోజు జరుగుతున్నాయని దాని కారణం ఆనాడు బాబుగా చేసిన భూసేకరణ ఇంకా చేయాలి ఉత్తరాంధ్రకి ఇంకా పెట్టుబడి తీసుకున్నారు ఆనాడు సుజల స్రవంత్ నా ప్రాజెక్ట్ అయిపోయి అంటే అసలు ఉత్తరాంధ్ర సస్యశాబు అయింది ఒక్క పథకం ఆ పథకంలో నేను ఆపేశారు ఆ నియోజకవర్గాల్లో నేను ఈ శంకర్రావు వెళ్ళినప్పుడు జగన్ గారు వచ్చి చూసారు ఆనాడు హామీ ఇచ్చారు చేయలేదని చెప్పేది ఎక్కువ ఉందండి ఒక ఒక్క సాగునీటి పథకం అవునా తాగునీటి పథకం కేవలం బటన్ దొక్కినా బటన్ దొక్కినా అంటే బటన్ మొత్తం అవు కదా సంక్షేమం అవసరం సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయాలి అది ఒక తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం వల్లనే అవుతుంది తప్పనిసరిగా ఉత్తరాంధ్ర అభివృద్ధి చేస్తాం దాంట్లో ఎలాంటి డౌట్ అవసరమో మన పిల్లలకి మన ప్రాంతంలోనే ఉద్యోగాలు కల్పించే కల్పించాలనేది మన లక్ష్యం సో రేపు మన మెట్టిక్ డివైసెస్ అంటే పేస్ మోకర్లు సిటీ స్కాన్లు ఇవన్నీ తయారు చేసే పరిశ్రమలు ఇప్పటికీ వైజాగ్ వచ్చింది యాంటీ పరిశ్రమలు పెద్ద ఎత్తున మళ్ళీ వైజాగ్ తీసుకొస్తాం మాట మేము మంత్రి మంది ప్రదాన్ని తప్పులు కుదుర్చుకున్న ఆపణల అన్ని ఆగిపోయాం మళ్లీ విశాఖపట్నానికి ఉత్తరాంధ్రకి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం అని ఈరోజు మనస్ఫూర్తిగా అమ్మగారిని అమ్మగారితో పాటు ఆమె అడుగున్నాం ఒకటే కార్యకర్తలను నమ్ముకున్నాం గత ఐదు సంవత్సరాలుగా కార్యకర్తలకి ఏదో జరుగుతున్న ఆశతో ఉన్నాం మాకు ఏమీ వద్దు నేను చాలా స్పష్టంగా చెప్తాను అమ్మగారు మాకు చెప్పింది మాకు ఏ పదవి అవసరం లేదు కార్యకర్తలకి మీరు న్యాయం చేయండి మా కార్యకర్తలకి మీరు అమ్మగారు నెలబెరండి అని అమ్మగారు మాకు చెప్తాం జరిగింది ఇదే కార్యకర్తల పట్ల ప్రతి మీ పట్ల ఆ కుటుంబానికి చిత్తశుద్ధి చిత్తశుద్ది జనరల్ గా పార్టీ మారేటప్పుడు ఎవరిని వస్తే కొంతమంది అందరూ అంతం కరెక్ట్ కరెక్ట్గా కొంతమంది ఏంటంటే మాకేం పదవిస్తారు మా భవిష్యత్తు ఏంటో నడుతారు కానీ అమ్మగారు వచ్చి మా కార్యకర్తలు జాగ్రత్తగా చూసుకోండి వాళ్ళ భవిష్యత్తు మీ చేతుల్లో పెడుతున్నానని నాకు చెప్తాం జరిగింది తప్పనిసరిగా ఈ సభానికి నేను హామీ ఇస్తున్నాను సొంత కుటుంబ సభ్యులుగా చూసుకునే బాధ్యత మాది దాంట్లో మీకు ఎలాంటి డౌట్ అవసరం మాది అంటున్నా కన్న గడిపిన తర్వాత మనది అంటాం ఏదైనా అందరూ కుటుంబం ఒక కుటుంబం ఉంటాం కుటుంబం ఉన్నప్పుడు చిన్న చిన్న విభేదాలు వస్తాయి ఎవరు పర్ఫెక్ట్ కాదు నేను దేవుళ్ళు కానే కాదు పది నిర్ణయాలు మూడు తప్పవుతాయి దాంట్లో డౌట్ లేదు రాండి కూర్చొని మాట్లాడుకుందాం మన సమస్యలు మనం పరిష్కరించుకుందాం నేను అది నమ్ముకుంటాను సో నేను అనుకుందా రైట్ అని ఎప్పుడు అనుకోను బాగా అనుకోరు మా అందరికీ రైటే లేదు నేను చెప్తే కదా కేబినెట్ మీటింగ్ లో కూడా ఆయన ఎట్లా నాకు విసులుబాటు కల్పించారు ఈరోజు పార్టీ మీటింగ్ కూడా మాట్లాడి స్వేచ్ఛిస్తాడు ఆయన అదే నేను గొప్ప గుణం సో అలానే మేమందరం కూడా అతను ఉంటాం రెండు ఒకటి కాదు రెండు సార్లు కాదు నేనన్నా మిమ్మల్ని కన్విన్స్ చేయం మీరన్నా నేను కన్విన్స్ చేయాలి లేనికే రెండు సార్లు కూర్చున్నాను నేను మూడు సార్లు కూర్చున్నాం కానీ మా లక్ష్యం ఒకటే పని చేసేవాళ్ళని ప్రోత్సహిస్తాం పని చేసే వాళ్ళకి పదాలు అందిస్తాం అది తెలుగుదేశం పార్టీ బాధ్యతని సభా ముందు తెలుపుకుంటే ఈ రోజు పార్టీలో చేరుతున్న వైకాపా కార్యకర్తలు సర్పంచ్లు ఎంపీటీసీలు ఎంపీపీలు జెపిటీసీలు మనస్ఫూర్తిగా నేను ఆహ్వానిస్తున్నా థ్యాంక్ యూ అందరికీ నమస్కారం జై హింద్